ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ శుభోదయం. Praise the Lord. ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానము దయచేసి ప్రతి ఒక్కరు కూడా వినండి, అనేకులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు వీక్షించి వాగ్దానం చూసి బలపడమని మనవి చేయించి ఉన్నాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16 వచనం, చూడుము నా అరచేతుల మీదే నేను చెక్కి ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క అరచేయి అన్నిటికంటే చాలా గొప్పది. ఒక శిల్పకారుని చూసినప్పుడు అతడు ఆ శిల్పము ఒక రూపుకు వచ్చే వరకు చెక్కుతూనే ఉంటాడు. ఎప్పుడైతే ఒక రూపానికి తీసుకొని వస్తాడో తాను ఆ శిల్పాన్ని చూసి చాలా ఆనందపడతాడు. సో మనం ఎవరు అంటే దేవుని చేతిలో ఒక శిల్పం లాంటి వారము. ప్రభువు అరచేతిలో నీవు నేను మనం అందరం ఒక శిల్పాలు లాంటి వారము. ఒక రూపుకు వచ్చే వరకు, ఒక స్థితికి వచ్చే వరకు, ఒక ఆకారానికి వచ్చే వరకు, ఒక తీరుకు వచ్చే వరకు ఆయన మనల్ని చెక్కుతూనే ఉంటాడు. ఈ లోపల శిల్పకారుడికి ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఆ శిల్పకారుడు చెక్కుతూ ఉండేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాడు. అలాగే చెక్కబడినటువంటి మనం కూడా ఒక రూపానికి రావాలని అతడు ముందుగానే మైండ్లో ఫిక్స్ అవుతూ ఉంటాడు. కనుక ఈరోజు నీవైనా, నీ భర్త అయినా, నీ పిల్లలైనా దేవుని చేతిలో చెక్కబడ్డారు. అరచేతిలో ఆయన చెక్కుకున్నాడు. చెక్కబడినటువంటి నీవు ఎవరైతే నిన్ను చెక్కారో అతడు నిన్ను వదిలేలేదు, తన అరచేతిలో పెట్టుకున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆ అరచేతులు నిన్ను ఈ దినమంతా నడిపించబోతూ ఉన్నాయి. ఆ అరచేతులే నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాయి. ఆ అరచేతులే నీకు దీవెన, ఆశీర్వాదము, మేలులు కలుగు చేయబోతూ ఉన్నాయి. ఆ అరచేతులే లో నుండి ఆశీర్వాదము, బలమైనటువంటి కార్యాలు దేవుడు నీకు చేయాలనుకుంటూ ఉన్నాడు. దానియేలును ప్రియులారా సింహాల బోలు నుంచి రక్షించింది ఆ అరచేయే. షద్రకు మేషాకు అబేద్నెగోలుతో ఉన్నది దేవుని చేతులే. వాళ్ళ ముగ్గురిని దేవుడు తన చేతిలో చిక్కుకున్నాడు. అలాగే బైబిల్ గ్రంథములో అనేక మంది భక్తులను, అపోస్తలుడైనటువంటి పౌలులైతే ఏటి, స్తెఫను అయితే ఏటి, తన శిష్యులందరినీ కూడా తన చేతులతో చెక్కుకొని ప్రియులారా ఒక బలమైనటువంటి పాత్రలుగా దేవుడు మార్చాడు. ఈరోజు నీవు భయపడకు, దిగులు పడకు, అధైర్యపడకు, దేవుని చేతిలో ఉన్నావన్న సంగతి గుర్తెరుగు. ప్రభు చేతిలో నీ కుటుంబం ఉంది, ప్రభు చేతిలో నీవు ఉన్నావు. కనుక ప్రభువే నిన్ను చెక్కుకున్నాడు. You are in the hands of God. దేవుని చేతిలో ఉన్నావు కనుక దిగులు పడకు, భయపడకు. వెళ్తున్న స్థలాలు గొప్ప విజయం పొందుకుంటావు. నా దేవుడి వాగ్దానం చేత నిన్ను దీవించునుగాక. ఆమేన్.